హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా పొట్టేలుకైతే మరి నిన్న వాష్ చేయించానండి, అంటే స్నానం చేయించాను అన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగేశానండి. మరి రోజు మరి దీనికి మేత పెడుతున్నాను, దాని దగ్గర క్లీన్ చేస్తున్నాను, కానీ దీన్ని ఎలా వాష్ చేస్తాను అనేది మీకు చూపించలేదు కదండి. ఎప్పటి నుంచో నేను దీన్ని కడుగుతున్నా, చిన్నప్పటి నుంచి, కానీ ఎప్పుడైతే వీడియో చేయలేదండి. ఇది కడగక ముందైతే ఇలా ఉందండి. చాలా రోజులు అవుతుంది దీన్ని కడిగి, వర్షాల కారణంగా అయితే కడగట్లేదు. దీనికి ఈ మధ్యన అనారోగ్యంగా కూడా ఉంటుందండి, ఏమీ బాగుండట్లేదు. ఇది ఒంట్లో బాగోలేని గొర్రెలను అయితే తడపకూడదండి, అందుకనే నేను ఇప్పటి వరకు కూడా దీన్ని కడగలేదు. ఇప్పుడైనా దీనికి హెల్త్ అనేది అంతంత మాత్రంగానే ఉందండి. సరిగా ఫుడ్ అనేది తీసుకోవట్లేదు, గడ్డి తినట్లేదండి. ఏదో గుగ్గిళ్ళని ఇంకా దాణా అని పెడుతుంటే అది తింటుంది తప్ప గడ్డి ఎక్కువగా తినట్లేదు. టబ్ నిండా అయితే నీళ్ళు తోడుకుని కుండీ అయితే మూత పెట్టేశాను. ఎందుకంటే మరి ఇది ఒక మాదిరిగా అయితే స్నానం చేయించుకోదండి, మీరే చూస్తారు కదా. మరి స్తంభానికి కట్టేసి అయితే ముందైతే దీన్ని ఒళ్ళంతా తడిపేశానండి. మేము వాడే షాంపూలే దీనికి కూడా వాడతామండి. మనం ఏ షాంపూ పెట్టినా పర్వాలేదు. మేము సన్ సిల్క్ షాంపూలు వాడతాం కాబట్టి దీనికి కూడా అదే పెడుతున్నాను. ఒక 4 షాంపూలు అయితే తీసుకున్నానండి. ఇవి ఎన్ని పడతాయో తెలియదు కదా, ఇంకా ఎక్కువే పట్టొచ్చు, ఎందుకంటే ఇదంతా మురుగ్గా ఉంది. వీటికి మనం వాడే షాంపూలు పెట్టినా పర్వాలేదు కానండి, ఇంకా మరి పవర్ ఎక్కువగా ఉన్నవైతే వాడకూడదు. అంటే బట్టల సబ్బులు, బట్టలకి యూస్ చేసే అటువంటివి పెట్టకూడదు. ఎందుకంటే ఈ గొర్రెల స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. ఇవి గొర్రెలు ఒట్టినే జబ్బు పడిపోతాయి, ఉత్తినే అనారోగ్యంగా కనిపిస్తాయండి. ఇవి ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగోవు. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఈ స్నానం చేయించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయించాలండి. లేదంటే ఇవి కుదురుండవు కదండి, ఒత్తి అల్పంగా ఉంటాయి. వీటిలో ఎముకలు కూడా అంత బలంగా ఉండవు, పడిపోవచ్చు. మరి ఎముకలు అయితే మరి దెబ్బతింటాయి కదండి. మరి ఇంతలా కేర్ తీసుకుని అయితే మరి దీనికి స్నానం చేయించానండి. ఎందుకు చేయించానంటే, ఎంత పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే, ఒకరైతే మరి రికమెండ్ చేశారు. ఎందుకంటే దీనికి ఎలా వాష్ చేస్తారు ఏంటనే విషయం మీద అయితే మరి వీడియో అయితే చేయమన్నారు కాబట్టి, మరి మన సబ్స్క్రైబర్ అడిగినప్పుడు మరి తప్పకుండా మరి చూపించాలండి. ఎందుకంటే మరి మన వీడియో చూసి రిక్వెస్ట్ చేశారు కాబట్టి వారి కోసం అయితే మరి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో అయితే 10 డేస్ బ్యాక్ చేయాలండి. మరి అప్పటి నుంచి కూడా వర్షం అయితే పడుతూనే ఉంది. దీనికి హెల్త్ కూడా అంత బాగోలేదు. వర్షం పడేటప్పుడు ముఖ్యంగా గొర్రెలు అయితే తడపకూడదు కదండి. మందలో ఉన్నవైతే మరి ఇక వాటి కాపర్లు మరి ఏవేవో మందులు మెడిసిన్స్ అవి వేసి అయితే మరి తగ్గించేస్తారండి. కానీ మన ఇంటి దగ్గర పెంచుకునే గొర్రెలు 1, 2 ఉంటాయి కదండి. వాటిని అయితే మరి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. వర్షంలో తడవనివ్వకూడదు. అలాగే మరి వర్షం వచ్చినప్పుడు తడిపేసామనుకోండి, వాటి ఒళ్ళు ఆరడానికి అయితే చాలా టైం పడుద్ది. ఎందుకంటే మరి దానికి హెయిర్ అనేది ఆరదండి. ఎక్కువ ఎండ ఉన్నప్పుడే కడగాలి. అటు ఇటుగా ఉన్న ఎండలో అయితే ఈ హెయిర్ ఆరదండి, చాలా ఇబ్బంది పడిపోద్ది గొర్రె. కడిగినా మరి దానికి అందంగా కనిపించాలంటే ఎండ ఉండాలి కదా.
అందుకని ఆ ఎండ కోసం అయితే ఎన్ని రోజులు చూశాను. అందులోనూ మరి దీనికి హెల్త్ కూడా బాగోలేదు కాబట్టి ఆగిపోయానండి. అందుకే ఇప్పుడు చేశాను ఈ వీడియో. ఈ గొర్రెలను ఎలా కడుగుతారు ఏంటి అనే విధానం అనేది నేను ఎక్కడా కూడా చర్చించలేదండి. నాకు తెలిసినంత మటుకు నేను ఎలా కడుగుతానో అలాగే చూపిస్తున్నాను. ఈ గొర్రె మా ఇంటి దగ్గరకు వచ్చినప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి దీనికి ఈ విధంగానే స్నానం చేయించుతాము. ఒక్కోసారి మామయ్య చెరువు దగ్గరికి గేదెలతో పాటు తీసుకెళ్ళినప్పుడు వాటితో పాటు షాంపూలు తీసుకెళ్ళి మరి దీన్ని కడిగేస్తారు. అంతకుముందు చిన్నప్పుడైతే మరి ఇంటి దగ్గరే దీన్ని కడిగేదాన్నండి. ఇప్పుడు మరి కొద్ది రోజులుగా అయితే ఇది హెల్త్ బాగోక ఇంటి దగ్గర ఉంటుంది. లేకుంటే ఇది మామయ్య వెనకాలే వెళ్ళిపోయేదండి గేదెలతో పాటే. ఇది కూడా మేసైతే సాయంత్రం వచ్చేది ఇంటికి. ఇంకా దీనికి ఇంటి దగ్గర అలవాటు అయిపోయిందండి. ఒక నెలళ్ళకి ఇంటి దగ్గరే ఉంటుంది. పొలం తీసుకెళ్ళినా కానీ ఇది దారిలో నుంచే వెనక్కి పరుగు పరుగున వచ్చేస్తుందంట. అత్తయ్య ఎన్నోసార్లు తీసుకెళ్ళడానికి ట్రై చేశారు కానీ ఇదైతే పొలం రానని మారం చేస్తుంది. ఇంటి దగ్గర బాగా అలవాటు అయిపోయింది దీనికి. మరి ఇంతలాగా స్నానం చేయించుతున్నది నా కోసమే కదా, మురికంతా వదలగొడుతుందని లేకుండా ఇది నన్ను ఎంత ఇబ్బంది పెట్టిందంటేనండి, ఇలా కడుగుతుంటే అలా వెళ్తుంది, అలా కడుగుతుంటే ఇలా వస్తుంది. ఇలా మొత్తానికైతే గచ్చు మీదకి పైకెక్కేసింది చూడండి. మోకాళ్ళు కొట్టుకుపోయేలాగా అయితే మరి మోకాళ్ళు వేసేసింది. ఇంకా మరి నేను ఇంకా పైకి లెగదీస్తే మరి ఇంకా ఎటు ఉరుకుద్దో అని నేను ఇంకా అలాగే పడుకోబెట్టి అయితే మరి దీనికి షాంపూతోటి అయితే రుద్దుతున్నానండి. అలా షాంపూలతోటి ఎన్నిసార్లు రుద్దినా కానీ నురగనేది రాకుండా ఇంకా మురికే వస్తుంది. దీనికి ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా స్నానం అనేది చేపిస్తున్నాం కదా. నేను కూడా చాలాసార్లు చేపించాను చిన్నప్పుడు. కానీ అప్పుడైతే చాలా బాగానే స్నానం చేయించుకునేదండి. కానీ ఇప్పుడు మరి పెద్దదైపోయింది కదండి, పొట్టేలు అయిపోయింది. అప్పుడైతే గొర్రెపిల్ల, ఇప్పుడైతే మరి పొట్టేలు అయిపోయింది కదండి. చాలా ఇది ఇబ్బంది పెట్టేసింది. అసలు నీళ్ళు చుక్క అనేది మీద పోస్తుంటే చాలండి, అలా దులిపేసుకుంటూ చాలా చిరాకు పడిపోయింది. అసలు రుద్దుతుంటే అది పొడవడానికి వచ్చేస్తుందేమో అన్నంత భయం వేసింది. కానీ చిన్నప్పటి నుంచి మరి మన చేతుల్లో పెరిగినది ఏదైనా సరే మన మీదకి రాదు కదండి. ఆ నమ్మకంతో అయితే స్నానం చేయించేశాను. చాలా కోపంగా అయితే పళ్ళు అయితే నూరేసుకుంటూ మరి కొమ్ములు అయితే మరి పెద్దగా అయిపోయినాయి కదండి, పొడుస్తుందేమోనన్న డౌట్ అయితే మరి చూసే వాళ్ళకైతే అనిపిస్తుంది. మరి అంత కోపంతో అయితే మరి ఇది స్నానం చేయించుకుందండి. అయినా మరి నేను దీన్ని వదలకుండా అయితే శుభ్రంగా స్నానం చేయించే తీరానండి. దీనికి మరి ఎంత కోపం ఉంటే చిన్నప్పటి నుంచి దీన్ని పెంచిన వాళ్ళకి ఎంత ఉండాలండి. మరి ఇది మాట వినాలి కదా మన చేతిలో పెరిగినప్పుడు, ఎందుకు వినదో అనే పట్టుదలతో అయితే మరి దీన్ని విడిచిపెట్టకుండా అయితే కడిగేశానండి. స్నానం చేయించి చాలా రోజులు అవుతాం వల్ల ఏమిటోనండి, ఎంత కడిగినా సరే ఆ 4 షాంపూలు అయితే సరిపోలేదు. ఇంకా తీసుకుని అయితే మరి కడిగాను. ఆ జుట్టు అంతా కూడా మరి జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది ఎన్నిసార్లు కడిగినా ఎన్నిసార్లు నీళ్లు పోసినా కానండి. అలానే మరి చాలా బకెట్లతో అయితే నీళ్లు పోసేసాను. అలా పోయడం, మళ్ళా షాంపూ పెట్టి మరి రుద్దడం, మళ్ళీ నీళ్లు పోయడం, అలా చాలాసార్లే చేశానండి. అలా నీళ్లు ముంచుకొచ్చి దీని మీద పోయడం, రుద్దడం, అలా అంతా చేసేటప్పుడైతే మరి దీని మీద అయితే మరి ఆనుకోకూడదు కదండి, ఇది అల్పంగా ఉంటుంది కదా. దీన్ని కడగడం కన్నా బట్టలు ఉతుక్కోవడమే చాలా ఈజీ అనిపించిందండి నాకు. ఎందుకంటే మరి బట్టలు ఉతికేటప్పుడు బ్రష్ కొట్టేటప్పుడు అయితే మరి చెయ్యి ఆనుకుంటాము, ఒక చేతితో అయితే రుద్దుతాము. మరి దీన్ని రుద్దేటప్పుడు అయితే మరి చెయ్యి ఎక్కడ ఆనుకోవాలండి, నడుము అయితే పడిపోయింది. చిన్నపిల్లగా ఉన్నప్పుడు అయితే ఎన్నిసార్లు చేయించినా ఆ బాధ అనేది తెలియలేదండి. ఇప్పుడు అయితే మరి ఇది పెద్దదైపోయింది కాబట్టి నాకైతే మరి దీన్ని కడగడం చాలా ఇబ్బందే అనిపించింది. మరి ఎవరు కూడా లేరు కాబట్టి ఇంటి దగ్గర మరి నేనే మరి దీన్ని కట్టేసి అయితే మరి నీళ్ళు ముంచుకోవడం, దీన్ని అయితే మరి రుద్దడం షాంపూతోటి ఇవన్నీ మరి నేనే చేసుకున్నాను కాబట్టి ఎవరొకరు సపోర్ట్ అయితే ఉండాలి. లేదంటే మరి ఇది పొట్టేలు కదండి, గొర్రె అయితే ఏమో ఏం చేస్తుందో తెలీదు. ఈ పొట్టేలు కావడంతో మరి అయితే కుదురుగా అయితే మరి చేయించుకోలేదండి ఇది స్నానము. ఇక మొత్తం శుభ్రంగా కడిగేసిన తర్వాత బకెట్లతో అయితే లాస్ట్లో 4-5 బకెట్లు అయితే మీద నీళ్లు పోసేసాను. ముఖం వదిలిందా లేదా అని అయితే మరి మళ్ళీ చెక్ చేసుకున్నాను. ఎన్నిసార్లు రుద్దానోనండి దీని ముఖాన్ని. ఇది వాష్ చేయించుకోవడానికి ఇబ్బంది పడినా నన్ను ఇబ్బంది పెట్టినా మరి మొత్తానికైతే మొదలుపెట్టాను కాబట్టి శుభ్రంగానే చేయించాలనేసి నేను ఇది ఎంత ఇబ్బంది పెట్టినా కానండి దీనికి నీట్గానే స్నానం చేయించాను. అటు ఇటుగా చేయించి వదిలేసామనుకోండి, తర్వాత మళ్ళీ ఇంకొక 10 రోజులు కూడా అవ్వకుండానే మళ్ళీ మామయ్యకి పని చెప్పవలసి వస్తుంది. ఎందుకులే అని మరి నేనే నీట్గా అయితే మరి కడిగేశాను. ఇంకా ఎన్ని బకెట్లతో అయితే మరి లాస్ట్లో నీళ్ళు పోసాను అనేది నేను మరి లెక్క పెట్టుకోలేదండి, అన్ని బకెట్లు పోసేసాను. నీళ్ళన్నీ సగానికి వెళ్ళిపోయినాయి. ఇంకా అమ్మయ్య అనిపించిందండి ప్రాణం. దీనికి స్నానం పూర్తయ్యేసరికి తీసుకెళ్ళి అయితే మరి ఎండలో కట్టేస్తున్నానండి చెట్టు దగ్గర. మరి ఎండలో కట్టకపోతే ఈ జుట్టు మరి ఒత్తుగా ఉంటుంది కదండి గొర్రెలకి, ఆరదు త్వరగా. ఈ త్వరగా ఆరకపోతే గొర్రెలకి ఉత్తినే జలుబు చేసేసి తుమ్ముతూ దగ్గుతూ ఉంటాయండి. గొర్రెలకి స్నానం ఎంత శుభ్రంగా చేపిస్తామో అంతే త్వరగా ఆరిపోయేలాగైతే చూసుకోవాలి. లేదంటే మరి ఇవి జబ్బు పడిపోతాయి, త్వరగా జలుబు చేసేస్తుంది వీటికి. ఇదిగోండి మొత్తానికైతే మరి ఆరబెట్టేశానండి, ఇంకా ఆరవలసి ఉంది. ఇలా మరి కడగక ముందు ఎంత మురుగ్గా ఉందండి, కడిగిన తర్వాత ఎంత ముద్దుగా ఉందో. మరి ఇది బాగా ఆరిపోయిన తర్వాత అయితే నేను వీడియో తీయలేదు కానండి, చాలా చాలా బాగుంది.
ఫైనల్గా అయితే గొర్రె కూడా ఆరిపోయింది. చూసారు కదండి దీన్ని ఎలా కడిగానో ఏమిటో అనేది. చిన్నప్పటి నుంచి కూడా గొర్రెల్ని మేము ఇలానే కడుగుతామండి.
మరి వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా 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 ఇంపార్టెంట్ అండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి గొర్రె వీడియోలు అయితే మరి ఇంకా చాలా చేయాలంటే మరి మీ సపోర్ట్ నాకు ఉండాలి కదండి. Thanks for watching.